What is this? ఇవాళ గేలం మీద ముచ్చటపడి ఏ ఫిష్ ముందుకు రావట్లేదే. It's all right. అరే ఏదో పెద్ద ఫిష్ పడ్డట్టుంది. Congratulations Vijay, wonderful cut. Hello fish.
A mister, చేపలు ఎక్కడా పట్టేది?
నీళ్ళు ఉన్న చోటేగా చేపలు పడేది.
అయితే మాత్రం గాలం వేసేటప్పుడు చూస్తారక్కర్లేదా?
చూసి వేస్తే చేప పిల్ల కూడా పడలేదు, చూడకుండా వేస్తే ఆడపిల్ల పడింది. కనుక ఇదే కరెక్ట్ ప్రొసీజర్.
అసలు మొహానికి గాలం వేయడం తెలిస్తేగా.
అదేం మాట, నేను గేలం వేస్తే పడని చేపే లేదు.
ఒళ్ళు ఎలా ఉంది?
యూత్ లోను వెయిట్ లోను పర్ఫెక్ట్ గా ఉంది. టెస్ట్ చేస్తారా? Just a minute.
A mister, ఏం చేస్తున్నావు
నా ముళ్ళు, I mean నా గేలం ముళ్ళు తీద్దామని.
అని మీద చేతులు వేస్తున్నావా?
కాలు కాదుగా చేయగా వేసింది. It's all right.
నాకు ఆల్ రైట్ కాదు. ఏయ్, నేనెవరినో తెలుసా?
అందమైన ఆడపిల్ల అనుకుంటాను. Am I right?
నా సంగతి రేపు తెలుస్తుంది.
ఎక్కడ? ఇక్కడేనా? It's all right. నేను నా గాలంతో రెడీగా ఉంటాను. ఈ టైంకేనా?
ఈ టైమే నీకు బ్యాడ్ టైం.
Fish fish.
Radha,
ఏవే Radha, మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడి నుంచి ఇంత కంగారుగా పరిగెట్టుకొస్తున్నావు?
మిమ్మల్ని వదిలిపెట్టిన తన్ను నేను పట్టేశాను గాలంతో.
ఎవరే ఈయన?
మన పేరు విజయ్, Radha బాయ్ ఫ్రెండ్ కదా Radha?
పదండి. ఈయన గాలాన్ని చిక్కుకున్న మచ్చకన్నివి, నువ్వు మాతో రాగలవా?
Well said little girl. అన్నట్టు మీరు ఎక్కడ దిగారు?
గంగలో.
పదండి.
గంగా ఇది ఎక్కడుంది? మేబీ కాశీలో అనుకుంటా.
అచ్చా, అలాగే మాజీ. కేక్ నేను కొంటాను మాజీ. అబ్బాయి కోస్తాడు మాజీ, నేను వేస్తాను మాజీ. <laughs> అలాగే మాజీ, ఉంటాను మాజీ.
ఏమిట్రా హిందీ పంతులు కాకిలాగా చెవుకోసిన మేకలాగా ఊరు ఎండకు వినపడేటట్టు షౌట్ చేస్తున్నావు? చచ్చి పైకి పోయిన మీ గ్రాండ్ ఫాదర్ తో మాట్లాడుతున్నావా?
నహి విజయ్ బేటా నహి.
రైట్, నన్ను బేటా కోట అన్నావంటే తాట వస్తానని 1000 టైమ్స్ చెప్పాను. Remember it?
Remember high, remembering who. ఇప్పుడు నేను బాత్ చేసిన ట్రంకాల్ మీ అమ్మగారి దగ్గర నుంచి వచ్చింది హై.
What mummy నుంచా?
మాజీ నుంచి. ఆజ్ తుమారా జన్మదిన్ హై.
రాస్కల్, ఫుల్గా హిందీలో పేలావంటే పళ్ళు కొడతాను, తెలుగులో తగలడు.
అచ్చా, ఈ రోజు మీ పుట్టినరోజని బోలమన్నారు. మీరు అక్కడ లేనందుకు చాలా బాధపడ్డారు. కనీసం ఇక్కడైనా ఒక కేక్ కాటికే నాకు పెట్టమని చెప్పారు. చలో బజార్ జాకే ఏక్ బడా కేక్ ఖరీద్ లేంగే.
లేంగే లంగా అంటూ కంగారు పడకరా స్కౌండ్రల్. చూడు, పుట్టినరోజు పండుగ 10 మందితో కలిసి చేసుకోవాలరా. ముందుగా వెళ్ళి స్వీట్స్ పట్టుకురా, హోటల్లో ఉన్న గెస్టులందరికీ పంచి పెడదాం. ఆ తర్వాత ఈవినింగ్ అవుట్డోర్ లో పార్టీ.
ఠీక్ హై.
హలో అంకుల్, నేను ఇదే హోటల్లో మహారాజా సూట్లో దిగిన కస్టమర్ని. పేరు విజయ్. ఇవాళ నా birthday, please bless me.
Thank you. శామ్ కు గార్డెన్ మే ఉదర్.
Thank you.
మీరు వీడి హిందీకి బెదరొద్దు. సాయంత్రం ఇదే గార్డెన్లో పార్టీ, మీరు తప్పకుండా రావాలి.
Sure sure.
Yes come on. ఏమే లత, అంత తొందరగా రెడీ అయిపోయారు? అప్పుడే మేకప్ అంతా
ఎస్ మీ
हाँ हाँ मैं भी हूँ.
ఎంత ధైర్యం, లోపలికే వస్తారా?
కమిన్ అని పిలిచారుగా.
కమిన్ అంటే అందరూ అని, కమిని అంటే తిట్టే.
ఏమిటి Radha అరుపులు కేకలు?
అరే విజయ్ గారా, ఈయన్ని నీ రూమ్కే రప్పించుకున్నావు అనమాట.
ఎస్, కమిన్ అని పిలిచింది నన్ను.
డోంట్ చెప్పా పెట్టకుండా ఈ కోతి పిల్లగాన్ని వేసుకొని గదిలోకి జొరపడి.
देखो లకడి చీనై లడికి.
ఏయ్, లడికి కిడికి అన్నావంటే కాళ్ళు విరుగుతాయి.
అచ్చా, మేము లడాయికి రాలేదండి. ఈ రోజు మా విజయ్ సాబ్కి పుట్టినరోజు. మీకు స్వీట్స్ ఇచ్చి శ్యామ్కి పార్టీకి రమ్మని పిలుద్దామని.
ఏమిటి మీ బర్త్డేనా?
ఇవాళ నీ బర్త్డేనా?
Happy birthday.
Thank you, thank you very much.
ఏయ్ రండి.
మేడం మీకు శుభాకాంక్షలు చెప్పలేదు జీ.
హార్ట్తో చెప్పింది హార్ట్కే వినిపిస్తుందిరా. చూడు మేడం, అందరికీ చేత్తో ఇచ్చాను, మీకు ప్రేమతో ఇస్తున్నాను.
Thank you, thank you.
సాయంత్రం పార్టీకి వస్తారుగా?
తప్పకుండా వస్తాం, బహుమతులు ఇస్తాం, మిమ్మల్ని ఆశీర్వదిస్తాం.
Oh wonderful, great, thank you.
చలో విజయ్ సాబ్ చలో. ఖావ్ ఖావ్.
హీరో గారికి కేక్ తినిపించవే.
Oh sorry, first పిల్లవాడిని కదా.
వేణో, అందుకే మీకోసం బహుమతి పట్టుకొచ్చాం.
What is this? పాల పీక?
డాడీ,
Hello baby, మీ పిక్నిక్ ట్రిప్ ఎలా జరిగిందమ్మా?
వండర్ఫుల్, ఒక చక్కటి కలలా జరిగింది ట్రిప్ అంతా. కానీ
కానీ
పానకంలో పుడకలాగా, రామాయణంలో పిడకలాగా సరదా అయిన మా ట్రిప్లో ఒక రౌడీ తగిలాడు.
What, రౌడీయా?
రౌడీ అంటే గళ్ల పంచె, సారల బనీను, కత్తిగాడుతూ ఉండే సినిమా రౌడీ లాంటి వాడు కాదు డాడీ. స్టైల్గా, దర్జాగా, రాజాలా ఉండే రౌడీ. వాడి వృత్తి ఆడపిల్లల్ని ఏడిపించడమే అనుకుంటాను.
అలాంటి వాణ్ణి నలుగుతోనూ చెప్పి చావు కొట్టించవలసింది.
చావు కొట్టించడమా? తప్పు కదా డాడీ.
పోనీ పోలీసులకు పట్టించాల్సింది.
మరీ అంత నేరం ఏం చేశాడు పాపం?
ఏడిపించిన అతని మీద నీకు కోపం కంటే జాలే ఎక్కున్నట్టుంది.
జాలా అతని మీద? నోనో, ఒకసారి కనిపిస్తే బావుండు.
<laughs> ఎవరికి, నీకా వాడికా?
పోడాడి, కనిపిస్తే బావుండు, అతను అంతు చూసేదాన్ని అంటుంటే.
సరే, అతని ఊరు పేరేమిటి?
ఆ పేరు విజయ్, ఊరు ఈసారి కనిపిస్తే కనుక్కుంటాను డాడీ.
పదే పదే ఈసారి కనిపిస్తే బాగుండును అంటున్నావు. నీ పద్ధతి మాటలను బట్టి చూస్తుంటే వాడు రవిడీయే కాదు, గొప్ప కేడీ కూడా అయి ఉంటాడు. ఈసారి నా దగ్గర తీసుకురా, వాడు తగిన వాడో కాదో నేను తేల్చేస్తాను.
ఏ విషయంలో?
నీ విషయంలో నీకు తగినవాడో కాదో తెలుస్తానమ్మా.
పో డాడీ, నాకు అతనంటే మంట, కోపం, చిరాకు. ఈసారి కనిపిస్తే. ఏం డాడీ, మన ఇంట్లో ఇంత బాగా పియానో వాయించేదెవరు?
ఒక అభాగ్యుడమ్మా, తనకు అందని దాన్ని పొందాలనే ఆశతో మానసికంగా దెబ్బతిన్న మనిషమ్మ. వైద్యం కోసం, ఓదార్పు కోసం నా దగ్గరకు వచ్చాడు.
నీకు బాగా తెలిసినవాడా?
అతని జీవితమే ఒక పుస్తకం అయితే దానికి తొలిపలుకు రాసిన వాడిని నేనేనమ్మా. అతను మనసు కుదుటపడి మామూలు మనిషి అయ్యే వరకు మన ఇంట్లోనే ఉంచాలని తీసుకొచ్చాను. బేబీ, అతనికి ఏకాంతం చాలా అవసరం. అనవసరంగా అతని గదికి వెళ్ళి ఎవ్వరూ అతన్ని డిస్టర్బ్ చేయకూడదమ్మా.
అలాగే డాడీ.
రాణిగారు రాజాగారిని ఆఫీసుకు సాగనంపడానికి వచ్చారా?
ఇంత వయసు వచ్చినా ఏమిటండి అల్లరి, వదలండి.
వయసు వచ్చింది మనుషులకే కానీ మనసులకు కాదుగా. అందుకే చిలిపితనం నిండిన మనసు కుర్రతనం కోరుతోంది.
చాలండి.
ఏమిటి రోజు కంటే ఎక్కువ ప్రేమగా శ్రీమతి గారు రోజా పువ్వు పెడుతున్నారు, ఏమిటి కథ?
ఎప్పుడూ దేవుడికి దండమే పెట్టినా అప్పుడప్పుడు పువ్వులు కూడా పెట్టి పూజించాలని అనిపించొచ్చుగా.
దేవుడు పువ్వులు పూజ అన్నావంటే విషయం అర్థమైపోయింది. మీ ముద్దుల కుమారరత్నం గారు డబ్బు కోసం పిటిషన్ పెట్టారన్నమాట.
అదేం కాదండి.
కనిపిస్తూనే ఉంది. డాడీని బుట్టలో వేసి డబ్బు పట్టుకురమ్మని మూకీ సినిమా హీరోలాగా ఊగిపోతున్నాడు నీ కొడుకు.
ఎక్కడండి?
అక్కడా ఇక్కడానే ఉంది. కాలు కుదురుగా ఉండని వాడు ఎక్కడైనా ఉంటాడు. ఏమండా చిన్నదొర గారు, ఇటురండి. రా రాస్కల్, రైట్ రమ్మంటుంటే. హై డాడ్, పలకరింపులు చాలుగానే ఇలా రా. వచ్చేసాను డాడ్. మీ అమ్మని డబ్బు అడిగావా?
పార్డన్?
డబ్బు అడిగావా అంటుంటే. Yes yes. ఎవరిని? నేను మిమ్మల్ని అడుగుతున్నాను డాడీ. అమ్మే వద్దంది. ఆయన సీరియస్ ఫెలో, నువ్వు అడిగితే అరవచ్చు, వీలుంటే కరవచ్చు. నేనే ఆయన్ని ఎలాగో దువ్వి డబ్బు తెస్తాను అంది కదూ మమ్మీ?
అవునండి.
ఏమిటవును? వాడు వినిపించే కట్టుకథలకు నువ్వు అవునంటుంటే నేను నమ్మి గంగిరెద్దులా తలపాలా? నవ్వకో. రైట్, నేను చాలా సీరియస్గా ఉన్నాను. అసలు నీకు ఎంత డబ్బు కావాలో, ఎందుకు కావాలో చెప్పు. ఎంతంటే 10,000. ఎందుకంటే హోటల్లో అబ్బెట్టి వచ్చాను. ఎస్, ఆఫ్టర్ ఆల్ 10,000. రై, ఆ చేతులు ఇలా రా, ముందుకురా. చేయనోట్లు వచ్చి.
ఏమిటండి ఆ కేకలు? ఒక్కగానొక్క బిడ్డ, ప్రేమగా మాట్లాడొచ్చుగా.
అలాగా, నా ముద్దుల పుత్రరత్నం గారు ఆఫ్టర్ ఆల్ 10,000 తినేశారు. ఒక్క రూపాయి సంపాదించటానికి నేను ఎంత బాధపడ్డానో నీకు తెలుసా బుజ్జి నాన్న? నాకెందుకు తెలియటం? మీ నాన్న పేదవాడు కనుక మీకు తెలియాలి. మా నాన్న మల్టీ మిలియనీర్ కనుక నాకు కష్టపడి సంపాదించడం తెలియనక్కర్లేదు. రైట్, తీసుకెళ్లి తగలేయటం తెలిస్తే చాలంటావా?
10,000 ఇవ్వటానికి ఎందుకండి ఇంత అల్లరి? అసలు మీకు
వద్దు, యుద్ధం వద్దు. ఇదిగో తెల్ల జెండా చూపించేశాను. వాడు అడిగినందుకు ఇవ్వకపోయినా నువ్వు చెప్పినందుకైనా ఇచ్చి తీరాలిగా. I know my daddy is a good boy. Thank you dad, thank you, thank you mummy, thank you. Silly fellow.
అబ్బా, హడలు కొట్టేశారు కదండి వాడి పాపం.
ఓడలో బంగారాన్ని నరహరి పట్టుకొస్తాడు, దాన్ని మార్చేసి బ్రహ్మాండాన్ని వ్యాపారాన్ని ఆరంభించి దేశాన్నే దోచుకోవచ్చని కళ్ళగన్నా. కానీ బంగారం లేదు, సముద్రంలో దూకి నరహరి లేడు.
ఇదిదా ఫస్ట్ టైం మన బాసు వాడి ప్లాను సముద్రం పాలై పూడ్చింది.
అసలు నరహరి ఏమయ్యాడు? వారం రోజులైనా అతని విషయమే తెలియలేదే.
సముద్రంలో పెద్ద పెద్ద తిమింగలం వాడు ఉండాది, మొసలి వాడు ఉండాది, ఎల్లా సేందు బాసుని మింగి పూడ్చును.
విజయ్, హార్లిక్స్ తీసుకో.
ఏమిటిది మమ్మీ, నా ప్రతి చిన్న పని కూడా నువ్వే చేయాలా? సర్వెంట్కి పంపించొచ్చుగా.
బిడ్డకి తన చేతులతో సేవ చేస్తేనేరా తల్లికి తృప్తి.
తృప్తి గాడిద గుడ్డు, నాన్ సెన్స్. తల్లులు ఇలా సేవ చేయడం రాంగ్. అడ్డగాడిదల లైక్ మీ పిల్లలు ఎదిగాక కూడా తల్లుల చేత సర్వీస్ చేయించుకోవటం crime mummy, crime. Take it.
Vijay, నాకు ఈ పని తప్పాలంటే నువ్వు ఓ పని చేయాలి.
Come on. ఏంటిది మమ్మీ, ఎంత ఖర్చు అయినా సరే డాడీని అడిగి నువ్వు డబ్బు తెచ్చి ఇచ్చేస్తే చేసి పారేస్తాను. What is that?
చూడు, నువ్వు ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే కోడలి చేతిలో నిన్ను పెట్టి నేను విశ్రాంతి తీసుకుంటాను.
చేతుల్లో పెట్టడానికి నేనేం కంచు గిన్నెనా, కాఫీ కప్పునా?
వేళాకోళం కదరా, నిజంగానే ఒక అమ్మాయిని చూసి.
ఆల్రెడీ చూసేశానుగా.
నిజంగానే?
ట్రూత్ మమ్మీ, పచ్చి ట్రూత్.
ఎవర్రా?
అమ్మాయి.
అమ్మాయి సరే, ఎవరమ్మాయి అని
నాకు తెలియదు.
పోనీ ఏ ఊరు వాళ్ళది?
I don't know, నాకు తెలియదు.
ఓ, పేరైనా తెలుసా?
Radha.
మరి ఆ Radha ఎవరో, ఎక్కడుంటుందో, అడ్రస్ ఏమిటో తెలియకుండా ఎలారా?
Marriages are made in heaven mummy. మా పెళ్లి స్వర్గంలో జరుగుంటే నా వైఫ్ నన్ను తప్పకుండా కలుస్తుంది. వైఫ్ విషయంలో ఆ హోప్తోనే లైఫ్ గడుపుతున్నాను. వస్తా మమ్మీ, బై. కలిపి దాన్ని నడపటము, దానికి వీడు అడిగినంత డబ్బు నేను ఇవ్వటము. ఏడి వీడు? ఇదిగో వీడు హియర్. ఏరా, ఆ పార్ట్నర్స్ ఎవరో ఏమిటో? నా ప్రాణం కాపాడిన వాళ్ళు. సమయానికి ఆ పెద్ద మనిషి రాకపోతే ఇప్పుడు ఇక్కడ నా డెడ్ బాడీ ఉండేది, you know.
అశుభం మాటలు ఆపరా బాబు. ఏమండి, వాడు అడిగే డబ్బేదో ఇవ్వక ఎందుకండి ఈ గొడవ?
అంటే వాడు తగలేస్తాను అని అడిగితే నేను తీసుకో బాబు అని డబ్బు ఇవ్వాలా? తగలబెట్టి చలిమంట వేసుకోవటానికి కాదు నేను అడిగేది, నా కాళ్ళ మీద నేను నిలబడ్డానికి. సర్లే, నీ కాళ్ళు కుదురుగా ఉంటేగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డానికి.
ఏమండి, వాడేదో ప్రయోజకుడు అవుతాను అంటూ ఉంటే ఆపటం అడ్డుపట్టం పొరపాటండి. వాడికి ఒక అవకాశం ఇవ్వాలి కదా.
ఎస్, ఇవ్వాలిగా. ఆ గోళ్ళు కొరకటం మానే ముందు. ఈసారి కూడా నువ్వు చెప్పావనే ఇస్తున్నాను.
Thank you mummy, thank you.
నమస్తే Radha ji, నమస్తే.
నువ్వా ఆ కోతిగారికి తోకగారివి కదూ? ఏమిటి ఇలా తయారయ్యావు?
మీకోసం మా గురువుగారు కొన్న హోటల్కి రేపే ఫంక్షన్. ఇదిగో ఆప్కే లియే ఇన్విటేషన్.
ఎవడో ఏదో కొనుక్కొని ఫంక్షన్ చేసుకుంటూ ఉంటే నాకు రావాల్సిన అవసరం ఏమిటి?
ఏతో ఠీక్ హై, మీరు ఇలాగే అంటారని మా గురువు బోలా, ఫిర్ భీ మిమ్మల్ని ఆనే కే లియే బోలా, నన్ను బోలమన్నాడు.
బోలమన్నాడో బోల్తా పడమన్నాడో నాకు అనవసరం, నేను చచ్చినా రాను.
ఏ తో ఠీక్ హై, మీరు చచ్చినా రానంటారని వారు బోలా, లేకిన్ మీరు వస్తేనే అందమని బోలమన్నాడు.
నువ్వు ముందు బయటికి నడు.
ఈ మాట అంటారని వారు బోలా, ఫిర్ భీ మీకు బోలో అని బోలమన్నాడు.
సరే, నువ్వు కదలకపోతే నీ మెడ పట్టుకుని లాక్కెళ్ళమని మా గుర్కతో నేను బోలా.
అరే రే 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 రే, ఈ మాట అంటారని వారు బోలా, ఫిర్ భీ
ఆయన ఊహించిన పద్ధతిలో లాగి లెంపకాయిస్తాను.
క్లైమాక్స్ ఐసా హీ హోగా అని ఓ బోలా. అయినా అప్పుడు నన్ను పారిపోమని ఓ బోలా నై, లేకిన్ హమ్ సోచా ఉడ్ జాయేగా ఉడ్ జాయేగా ఉడ్ జాయేగా.
నన్ను కొడతావా? ఎన్ని గట్స్ నీకు? How dare you!
How dare you to dance with somebody before me? నా ముందే ఆ రాస్కల్తో డాన్స్ ఆడుతావా? డాన్స్
నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన వాడితో ఆడతాను, నీకేమిటి బాధ?
నాకేమిటా బాధ? Because I love you so much. I love you.
I too love you.
మరైతే ఆ విషయం నాతో చెప్పలేదే?
ఆడపిల్లని నేనెలా చెప్తాను?
అవునవును, మగపిల్లని నేనే ముందు చెప్పాలిగా, కొంచెం లేట్ అయింది.
పోన్లే, ఇప్పటికైనా చెప్పావు.
పోనీ మళ్ళీ చెప్తాను. I love you,
I love you too.
I love you.
అతను అందంగా బొమ్మలు గీయడమే కాదు, తీయగా పియానో కూడా వాయిస్తాడు. నిజంగా అద్భుతంగా మనసులోని భావాల్ని పియానో మీద పలికించగల మనిషిని నేనెక్కడా చూడలేదు. ఏయ్, నే చెప్పేదేమైనా వింటున్నావా? ఊరికే ఊ కొడుతున్నావా?
Yes, listening. But me daddy బ్రహ్మాండంగా హార్మోని వాయిస్తాడని, భావాల్లో సంథింగ్ బెటర్ గా పలుకుతాడని నువ్వు చెప్పే కామెంటరీ నాకు బోర్ కొడుతుంది. అందుకే కాస్త స్లీపీగా కునుకేస్తున్నాను.
ఛీ, చెబుతుంటే వినిపించుకోవే. నే చెప్పేది మా డాడీ గురించి కాదు, Krishna గురించి. అయినా అసలు నీకు కాస్తైనా కళారాధన లేదు.
కళారాధన కళారాధన లేదు కానీ ఈ రాధంటే టాప్ ఆఫ్ ఆరాధన ఉంది. అందుకే నువ్వు అడ్డమైన వాయిద్యాలనే పొగుడుతుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది.
అంటే అప్పుడే నా మీద అనుమానం మొదలైందా? అలా మాట్లాడితే ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు? యుద్ధం చేస్తావా? అసలు లవ్ చేయడానికి వచ్చావా, వార్ చేయడానికి వచ్చావా? ఏం కావాలో తెలిస్తే ముందు అదే స్టార్ట్ చేద్దాం.
నాకు ఆ రెండు వద్దు, పెళ్లి కావాలి.
సరే, నేను ఒప్పుకున్నాను, కానీ దానికి మా ఇంట్లో టైగర్ ఒప్పుకోవాలిగా.
అంటే మీ డాడీయేనా?
ఒప్పుకోవాలంటే ముందు నువ్వు చెప్పాలిగా.
చెప్పాలి అంటే దానికి టైం రావాలిగా. డాడీకి మంచి మూడ్ కావాలి అంటే చాలా ఆపర్చునిటీ ఉండాలి, దానికి అకేషన్ దొరకాలి.
నువ్వు చెప్పినవన్నీ జరగాలంటే ఖచ్చితంగా మన పెళ్లి జరగదనిపిస్తుంది.
What is this? వచ్చినప్పటి నుంచి నువ్వు అడ్డదిడ్డంగాను అప్ అండ్ డౌన్ గాను రాంగ్ రాంగ్ గాను మాట్లాడుతున్నావు. అసలు ఈ ప్లేసే మంచిది కాదనుకుంటాను. ఓల్డెన్ డేస్ లో ఇక్కడ యుద్ధాలు జరిగి ఉంటాయి. ఈ ల్యాండ్ అందుకు అలవాటు పడిపోయి మన ఇద్దరి మధ్య యుద్ధాలు డెవలప్ చేసేస్తుంది. పోదాం పద మరో చోటికి.
ఇంతకే నేను నీకు మంచి వార్త చెప్పడం మర్చిపోయాను. రేపు నా పుట్టినరోజు.
Very good, happy birthday to you. ముందు ముందు నీకు కాబోయేవాడిని కనుక ముందుగానే చెప్పేస్తున్నాను.
మాటల్లో చెప్పేయడమేనా? బహుమతి ఇవ్వవా?
ఇస్తాను, ఒక వండర్ఫుల్ గిఫ్ట్ రేపు ఇస్తాను. అది చూసి నువ్వు జంప్ చేసి షౌట్ చేసి నా హెడ్ మీద ఎక్కి కూర్చుంటావు. అండ్ వన్ మోర్ థింగ్, రేపే నిన్ను మా మమ్మీకి డాడీకి చూపించి కాబోయే కోడలు అని గిఫ్ట్ గా ఇచ్చేస్తాను.
Really?
Double really. Don't worry, now come on, సరదాగా పిక్చర్గా పోదాం.
Let's go.